మాన్యమేనా? మసీద్ మాన్యంలో ఉండేవాళ్ళేనా అందరూ? ఆ? ఏ ఊర్ల నుంచి వచ్చారు ఇక్కడికి? గొరిపాడు. నువ్వు? నరసరావుపేట. ఎప్పటి నుంచి ఉంటున్నావు నువ్వు? రైలుపేట. మసీద్ ఎప్పటి నుంచి ఉంటున్నా? 10 సంవత్సరాలు. 10 సంవత్సరాల క్రితం ఉందా మసీద్ మాన్యం? ఓకే, నువ్వు? పల్లెటూరు. నువ్వు? తిమ్మాయిపేట. నువ్వు వచ్చింది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఉంటున్నావా? వెల్లటూరు నుంచి? వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉన్నోళ్ళు చెప్పండి, ఏ ఊరు? గంజాయి అమ్మే వాళ్ళు వచ్చి ఉంటున్నారు, పేకాటలు ఆడేవాళ్ళు ఉంటున్నారు, తాగి ఇష్టం వచ్చినట్టు గొడవలు చేసేవాళ్ళు వస్తున్నారు. అందరికీ షెల్టర్ అయిపోయింది మసీద్ మాన్యం. కాబట్టి దాన్ని ఆపాలి. ఆపాలంటే మీలోనే ఉంది అదంతా. మీరు ఒక యూనిటీగా ఉండాలి. ఎందుకంటే ఆ బ్యాడ్ నేమ్ మీకు వచ్చేసింది ఆల్రెడీ. దాన్ని పోగొట్టుకోవాలంటే కనీసం ఎవరికోళ్ళు ఒక యూనిటీ ఏర్పాటు చేసుకొని, ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని, కమిటీకి పెద్ద వాళ్ళు ఏం చెప్తే అది వినేటట్టుగా కమిటీ ఏర్పాటు చేసుకోండి. కావాలంటే సీఏ గారు వచ్చి కూర్చొని కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ వాళ్ళు ఏం చెప్తే అదే ఫైనల్. అక్కడ అలా ఉంటేనే నడుస్తుంది. లేకపోతే ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే ఎవడో ఒకడు సంబంధం లేని వాళ్ళు మర్డర్ కేసులు ఇరుక్కుంటారు. వాడు వచ్చి మర్డర్ చేసి మీ ఇంట్లో ఉంటాడు. వాడికి షెల్టర్ ఇచ్చినందుకు నిన్ను తీసుకెళ్ళి మర్డర్ కేసులో పెట్టాలి. ఇప్పుడు చూసారా, కర్ణాటకకి సంబంధించిన దొంగ వచ్చి మీ దగ్గర ఉన్నాడు. వాడి దగ్గర బంగారం ఉంది, పూర్తిగా దొంగ వాడు. కర్ణాటకలో ఉన్న దొంగ ఇక్కడికి వచ్చి పండుకోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకు షెల్టర్ ఇవ్వాలి వాడికి? అదేవిధంగా గంజా ఎక్కడి నుంచో వస్తుంది, ఒరిస్సా నుంచో ఎక్కడి నుంచో గంజా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. మీ ఇంటి పక్కన, మీకు తెలియదు అని చెప్పి మిమ్మల్ని కూడా తీసుకెళ్తారు. ఇవాళ లక్కీగా గంజా దొరకల, గంజా ఇంతకుముందు దొరికింది ఇక్కడ, మీ అందరికీ తెలుసు. ఎస్ఐ గారు ఆధ్వర్యంలో అప్పుడు 2 kgs seize చేశారు. దానికి సంబంధించిన లింకు కూడా ఒరిస్సా దాకా వెళ్ళింది. ఆ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. గంజాయి అక్కడక్కడ నడుస్తుందనే సమాచారం ఉంది కాబట్టి ఈరోజు వచ్చి ఆపరేషన్ చేస్తాం.
ఇక్కడ ఒక్క చోటనే.
లో కూడా అక్కడక్కడ ఎక్కడైనా ఉండొచ్చు. రైల్వే స్టేషన్ దగ్గర ఈ సాధువులు గీధువులు వాళ్ళు అమ్ముతూ ఉంటారు. వాళ్ళు ఏమీ పర్టికులర్గా వ్యాపారం చేసేవాళ్ళు కాదు, తాగడానికి తెచ్చుకునేవాళ్ళు. అట్లా కూడా ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎవరి ద్వారా వస్తుంది, ఆ యాంగిల్లో కూడా పూర్తి స్థాయిలో వెరిఫై చేస్తాం.